Welcome to Swaraj News. నేను రేవతి. కాంగ్రెస్ పార్టీలో చేరికలు, కండువా కప్పిన ప్రణవ్, పార్టీలో డెవలప్ కు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ ఆధ్వర్యంలో కమలాపూర్ మండలం మర్రిపల్లిగూడెం గ్రామానికి చెందిన పద్మశాలి కులస్తులు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. శుక్రవారం మండలంలోని సింగపూర్ గ్రామంలోని ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో పద్మశాలి సంఘం గ్రామ శాఖ అధ్యక్షులు పోరట్ల రమేష్, పోరండ్ల అశోక్, చిందం గౌరీశంకర్, రామచంద్రరావు, మురళి, పురుషోత్తం, జయశంకర్, సాంబయ్య, రాజేశం, కనకయ్య, ప్రభాకర్, రాకేష్, సాంబయ్యలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కమలాపూర్ మండల అధ్యక్షులు చరణ్ పటేల్ పాల్గొనగా పార్టీలో చేరిన సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి అండదండలు ఎళ్లవేళలా ఉంటాయని, పార్టీ డెవలప్ కు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపే లక్ష్యంగా పనిచేయాలన్నారు.
ప్రణవ్ నగర్ నాయకత్వం, ప్రణవ్ నగర్ నాయకత్వం.
మీ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలి.
పేర్లు వాళ్ళు ఇస్తారు. ఇదిగో. ఏ రాజు, నువ్వు తొందర పేర్లు రాసి అన్న.
నమ్మకంతో. సింపుల్.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.